కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే ఎందుకంటే ఎన్ని పెద్ద పెద్ద దిగ్గజాలు కార్పొరేట్ దిగ్గజాలు మన ఆంధ్రప్రదేశ్కు వచ్చి ప్రభుత్వంతో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటూ అన్ని కూడా చూస్తా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ముప్పై నాలుగు ప్రాజెక్టులు ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులకి అగ్రిమెంట్ చేసుకున్నారు ఈ పెట్టుబడుల ద్వారా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఐదు జాబ్స్ ఉపాధి అవకాశాలు ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్ర యువత యువకులకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మనవి చేస్తాను ముఖ్యమంత్రి గారు అగాధంలో నెట్టబడిన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావటానికి భవిష్యత్ ఆగమ్య గోచరంగా మారిపోయిన యువతీ యువకులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఆయన అసలు కష్టపడి మరి ఈ పెట్టుబడులన్నీ కూడా తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను